అందరికీ నమస్కారం. రాష్ట్రంలో భారీ భూకంపం, తీవ్ర భయంలో ప్రజలు. ఈ విషయాలను తెలుసుకునే వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు కలకలం సృష్టిస్తున్నాయి. తెలంగాణతో పాటు ఏపీలోని పలు జిల్లాల్లో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించింది. అయితే హైదరాబాదు, హనుమకొండ, వరంగల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మణుగూరు, గోదావరిఖని, భూపాలపల్లి, చర్ల, చింతకాని, భద్రాచలం, విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, గంపలగూడెం పరిసర ప్రాంతాల్లో 2 సెకండ్లతో పాటు స్వల్పంగా భూమి కంపించింది. దీంతో ప్రజలు భయపడి ఇల్లు, అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఇప్పుడే అందిన వార్త ఇది. ఫ్రెండ్స్, మేము ఈ వార్తను అప్డేట్ చేస్తున్నాము. మీకు తొలుత ఈ వార్తను అందించే ప్రయత్నం చేస్తాం. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం ఈ మన ఛానల్ అయితే లైక్ చేసుకోండి. అదేవిధంగా ఈ వార్తకు సంబంధించిన మిగతా కథనాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పటికప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇప్పుడు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.